దేవుడైన యెహోవా నేల మంటి నుండి నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా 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 నరుడు జీవాత్మాయను. మన లోపల ఊదబడినటువంటి జీవం మనలో లేకపోతే మట్టి బొమ్మ. ఎప్పుడైతే మన నాసిక దగ్గర ఆయన జీవవాయువుని అని ఊదాడో అప్పుడు ప్రాణ ఆత్మ, జీవాత్మ మన లోపలికి ప్రవేశించింది. అప్పుడు మానవుడు జీవించు ప్రాణి, జీవించు ఆత్మ. ఇప్పుడు చెప్పండి, మన మూలపితరుడైన ఆదాము నోట్లో ఆ జీవవాయువును ఊదిన వాడెవరు? ఎవరు ఊదితే మానవుడు జీవాత్మయ్యాడు? యా, దేవుడు. ఇప్పుడు మానవుడి లోపలికి ఊదబడినటువంటి జీవాత్మ ఎవరిది? అందుకే వాక్యం చెప్పింది, ఆయన మన ఆత్మలకు తండ్రి అని. ఆయన ఎవరట? మన ఆత్మలకు తండ్రి, తండ్రి.